కార్యక్రమం రాష్ట్రంలో మీ అందరి సహకారం వల్ల, దేవుడి దయ వల్ల తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చింది. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యారు. మీ అందరి దయ వల్ల మూడోసారి నేను ఎమ్మెల్యేగా ఎన్నికయ్యా. ఈరోజు రాష్ట్రం గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విధానాలతో ఆర్థికంగా ఏ విధంగా దివాలా తీసిందో మీ అందరికీ తెలుసు. అయినా కూడా చంద్రబాబు నాయుడు గారు తన అపార అనుభవంతో రాష్ట్రాన్ని గాడిన పెడుతూ ఒక పక్క అభివృద్ధి కార్యక్రమాలు, మరో పక్క సంక్షేమ కార్యక్రమాలు చేస్తూ, మరో పక్క ఎన్నికల్లో ఇచ్చిన హామీల్ని ఒక్కొక్కటి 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 అమలు చేసుకుంటూ వస్తూ అద్భుత రాజధాని ఆంధ్రప్రదేశ్ని నిర్మిస్తూ ఆంధ్ర రాష్ట్రం దశ దిశ మార్చే పోలవరాన్ని వేగంగా పరుగులు పెట్టిస్తూ, అదేవిధంగా మన బిడ్డల ఉద్యోగాల కోసం గత ఐదేళ్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిపాలనలో ఒక్క పరిశ్రమ ఆంధ్రప్రదేశ్ రాని పరిస్థితుల్లో పరిశ్రమలు తీసుకొని వస్తూ చాలా కష్టపడుతూ ఉన్నారు. ఇటీవల కాలంలో మీ అందరికి కూడా తల్లికి వందనం కింద కూడా ఎంతోమంది కొన్ని లక్షల మందికి ఆ యొక్క నిధులు విడుదల చేయడం జరిగింది. ఇవే కాదు, గ్యాస్ సిలిండర్ల పథకం అమలవుతూ ఉంది. అదే కాకుండా ఇంకా ఎన్నికలు ఇచ్చిన హామీలన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి నెరవేరుస్తూ వస్తారు. రైతులకి అన్నదాత కింద ఈ నెలలోనే నిధులు జమ చేయబోతున్నారు. ఈ వయసులో కూడా ఈ రాష్ట్రం కోసం ఎంతో కష్టపడుతున్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి మీ అందరి ఆశీస్సులు ఉండాలని, ఇక స్థానిక నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయ పరంగా మీ అందరికీ ఒక మాట స్పష్టంగా చెప్పదలుచుకున్నా. నేను ఎక్కడా కూడా పార్టీ భేదాలు చూసేవాడిని కాదు. ఆర్పి వీళ్ళు ఆ పార్టీ ఈ పార్టీ అవన్నీ ఎన్నికల వరకే. ఎన్నికల్లో ఎవరికి నచ్చిన పార్టీకి వారు ఓటేసుకోవచ్చు, ఎవరికి నచ్చిన వ్యక్తికి వారు ఓటేసుకోవచ్చు. ఎన్నికలు పూర్తయిన తర్వాత మీకు ఎక్కడ ఏ అవసరం వచ్చినా, ప్రజలకు మేలు చేసే ఏ కార్యక్రమం మీ దృష్టికి వచ్చినా మీ ఎమ్మెల్యేగా, ఎమ్మెల్యే అనే పదం కంటే మీ అన్నగా, మీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిగా నాకు చెప్పినట్లయితే ఎప్పుడు నేను సిద్ధంగా ఉంటానని చెప్పని, ఎప్పుడు కూడా ఎప్పుడు కూడా ఈ రూరల్ ఎమ్మెల్యే కార్యాలయం మీకు ఎప్పుడు అందుబాటులో ఉంటుందని నేను కానీ, నా తమ్ముడు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి కానీ, అదేవిధంగా నగర మాజీ మేయర్ మీ అందరికీ సుపరిచితాలు భానుశ్రీ గారు కానీ, టీఎల్ఎఫ్లు కానీ అందరూ కూడా సిద్ధంగా ఉంటారు. ఎక్కడ ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా నేరుగా తెలియజేయాలని, తెలుసో తెలియకో ఎమ్మెల్యే కార్యాలయం నుంచి కూడా కొన్ని పొరపాట్లు జరుగుతుంటాయి. ఎక్కడైనా అలాంటి పొరపాట్లు జరిగినప్పుడు వెంటనే నా దృష్టికి మీరు స్వేచ్ఛగా ఒక ఎమ్మెల్యేని కాకుండా ఒక సొంత సోదరుడిగా భావించి మీరు చెప్పినట్లయితే అన్ని రకాల మీతో కలిసి ఉంటానని, పది కాలాల పాటు మీరందరూ కూడా సగర్వంగా ఎమ్మెల్యే అంటే ఎలా ఉండాలంటే, ఎమ్మెల్యే అంటే మా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిలా ఉండాలా అని చెప్పుకునే విధంగా ముందుకు సాగుతామని, ఎక్కడ ఏ ఇబ్బంది వచ్చినా ఏ సమస్య వచ్చినా ఇటీవల మీరు చూశారు, మనం వచ్చి అధికారంకి వచ్చి ఏడాది కాల కాకముందే దాదాపు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో మూడు వందల కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులకి మనం జరుగుతూ ఉన్నాయి. వాటిల్లో కొన్ని పూర్తయినాయి, కొన్ని జరుగుతూ ఉన్నాయి, కొన్ని ప్రారంభం కాబోతున్నాయి. మరీ ముఖ్యంగా ఇటీవల మీకు తెలుసు, మూడు వందల ముప్పై తొమ్మిది పనులు, రోడ్లు, కాలువలు, మంచినీటి పైప్ లైన్లు ఇవన్నీ కూడా ప్రారంభించి, ప్రారంభించడం కాదు, అరవై రోజుల్లో రికార్డు స్థాయిలో పూర్తి చేసి ఒకే రోజు ప్రజలకు అందించాం. అదేవిధంగా బైపాస్ రోడ్లో రెండు ఫ్లైఓవర్లు శరవేగంగా జరుగుతూ ఉన్నాయి. ఇక నెల్లూరు నగరంలో అటు పొదలకూరు రోడ్డు ఎంత కాలం నుంచి మీరు ఎన్ని బాధలు పడుతున్నారో మీకు తెలుసు, నాకు తెలుసు. ఆ దారి గుండా రోజు వెళ్ళేవాడు కాబట్టి ఈరోజు ఆ పొదలకూరు రోడ్డు అటు బట్టాడిపాలెం సెంటర్ నుంచి డైకస్ రోడ్డు దాకా సర్వాంగ సుందరంగా డివైడర్లు, లైటింగు, ఒక మంచి రోడ్డు ఆడ ఏర్పాటు చేయడం జరుగుతుంది. అదేవిధంగా గాంధీనగర్ రోడ్, గాంధీనగర్ రోడ్లో కూడా డివైడర్లు, రోడ్డు పని స్టార్ట్ అయింది. ఇంకా అనేక ప్రాంతాల్లో కూడా రోడ్ల పనులు ప్రారంభమైనాయి. ఇవే కాకుండా భవిష్యత్తులో ఇంకా ఇంకా కూడా అభివృద్ధి కార్యక్రమాలు శ్రీకారం చుడతాం. మరీ ముఖ్యంగా కొండాయిపాలెం గేట్ భక్తవత్సలం వద్ద రైల్వే బ్రిడ్జీలు లేక చాలా ఇబ్బంది పడుతున్నాం. ఆ రైల్వే బ్రిడ్జీల కోసం అన్ని ప్రయత్నాలు చేశాను. అతి త్వరలోనే, అంటే ఎంత త్వరగా అంటే ఈ నెలలోనే కాదు కూడదంటే వచ్చే నెల పది పదిహేను లోపలనే దానికి కూడా టెండర్లు పిలిచి పనులు ప్రారంభించే అవకాశం ఉంది. ఇవన్నీ కానీ మనం సమగ్రంగా చేసుకున్నట్లయితే నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో కనీస వసతులు మెరుగుపరుచుకోవచ్చు. ఇంకా ఏదైనా మీ సూచనలు, సలహాలు ఉన్నా ఎప్పుడైనా స్వేచ్ఛగా నాకు ఫోన్ చేయొచ్చు, నాతో మాట్లాడొచ్చు అని కోరుకుంటూ మరోసారి మీ అందరికీ నా శుభాభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
నుంచి మన యొక్క గ్రూప్ welcome sir. మన రూరల్ శాసనసభ్యులు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా అందరూ welcome చెబుతూ సార్ని తప్పట్ల ద్వారాతో ఆహ్వాని గట్టిగా అందరూ welcome sir. ఈరోజు ఆర్పీల యొక్క సమీక్షా సమావేశం నాలుగు వేల ఆరు వందల ఎనభై గ్రూపులు ఉన్నాయి సార్. నూట డెబ్బై ఎస్ఎల్ టీఈలో అప్రూవ్ చేస్తారు, తర్వాత పీడీ గారు అప్రూవ్ చేస్తారు. సో ముఖ్యంగా మనము ఆన్లైన్ లో గత మన డిజిటలైజేషన్ ఉండాలనేది ప్రభుత్వం యొక్క ఉద్దేశం. ప్రభుత్వ ఉద్దేశంలో మొదటి భాగంగా మనము ఎక్కువగా డిజిటలైజ్ చేసింది ఎవరంటే మెప్మా. అన్ని.
ప్రగతి నగర్ జయంతి.